నిజమే కదన్నయ్య? ఎంగిలి మెతుకులు తినే బతికి కుక్క అంత నీతిగా బతుకుతా ఉంటే మనిషి ఎంగిలి మెతుకులు ఏమైనా తింటున్నాడా? ఎంత చక్కగా, ఎంత మంచి ఆహారం, ఎంత మంచి జీవితం. మరి మనిషి ఎంత చక్కగా బతకాలా? అందుకే యేసుక్రీస్తు వారు, నాయన ఇలా బతకూడదు, ఇలా బ్రతకాల, ఇలా బ్రతకాల, ఇలా ఉండాలిరా మీరు, మీరు దేవుని పిల్లలు, దేవుని పిల్లలు, దేవునికి పుట్టిన పిల్లలు దేవునిలాగా బ్రతకండి, దేవుడున్న లోకానికి చేరుకోండి. చనిపోయిన తర్వాత మరో బ్రతుకుంది. చెట్టుకు ప్రాణం ఉంటుంది, దానికి కాసిన కాయకు ప్రాణం ఉంటుంది. కోసే కాయను ప్రాణం పోతుంది. ఆ ప్రాణం పోయిన కాయను తినేసి దాంట్లో ఉన్న విత్తనం అది కూడా చచ్చి ఉంటుంది. ఆ చచ్చిపోయిన గింజను భూమిలో పోయి 4 రోజులకు మళ్ళీ బతుకుతుంది. అంటే గింజకు తిరిగి బ్రతుకుందా లేదా? చచ్చిపోయిన దానికి బ్రతుకుందా లేదా? మీకు కూడా మరో బ్రతుకుంది. ఆ బ్రతుకు మీరు ఎప్పుడు బ్రతకాలి నాయనా, ఇది శాశ్వతం కాదు. ఈ చిన్ని జీవితంలో మీరు ఒక పెద్ద జీవితాన్ని సంపాదించుకోవాలని దేవుడు ఒక చక్కటి జీవితాన్ని ఇచ్చినాడు అన్నయ్య. అది మనం సంపాదించుకోవాలా, మంచితనంగా బ్రతకాల, నలుగురు మనుషులు సంపాదించుకోవాలా. ఏం ఎత్తుకుని పోయేది ఏం లేదేడ. అది.